మామూలుగా స్టాండర్డ్స్ ప్రకారం అయితే లోపల శాండ్ ఫిల్టరు, మెటల్ అవన్నీ వేసి చేయాలి. అది శాండ్ ఫిల్టర్ వేసి కింద మెటల్ వేసి రాక్టో అన్నీ చేసి చేయాలి సార్.
ఎవ- ఆ? ఉం.
అప్పట్లో చేయలేదు.
ఎవరు
లాంగ్ బ్యాక్ వర్క్ చేసినప్పుడు
వర్క్ ఎవరు చేస్తారు? ఎవరు ఎవరు చేపిస్తారు?
సార్ ఫస్ట్
ఎవరు చేపిస్తారు
సార్ డిపార్ట్మెంటే సార్.
మరి? Work anything through estimate, whatever you suggest, contractor will execute.
అవును sir. అవును sir.
Whatever the design you give, you will execute it.
అవును.
మనం ఏదైతుందో మీకున్నటువంటి ఒక అవగాహనతో you might thought that would be enough.
Enough అవుతుంది.
I thought that would be enough. మీరు ఏ సైజ్ చేసిండ్రో, ఏది కాగితం మీద పెట్టిండ్రో వాళ్ళు చేసి ఉంటారు.
స్ట్రెంథనింగ్ ఆఫ్ బండ్ విత్ సాయిలే పెట్టాం సార్ అది.
మీరు ఏం పెట్టి మీకు తెలియాలి.
అంతే సార్, అంతకంటే ఏం పెట్టలేదు ఇక.
అదే సార్, మీరు ఏం పెట్టిండ్రో మీకు తెలియాలి. మీరు ఏం పెడితే అది అక్కడ అమలు జరిగి ఉంటుంది, అంతే కదా సార్.
అవును.
ఇప్పుడు మీ అవగాహన ఏంటంటే ఆ, చెరువు కట్ట శాండ్ అనేది మీకు మొరం పోయించి మొరం పోయించి ఇది మొరం ఎంత పోయించినా కానీ ఏదైతున్నదో అది నెర్రలు అట్లే కొడుతున్నది, ఆ కట్ట నెర్రలు కొడుతున్నది, కట్ట నెర్రలు కొడుతున్నది, ఆ కృంగిపోవడం అనేది అట్లే కొనసాగుతుంది.
బండ అవును.
ఏం సార్,
అవును సార్. అవును సార్.
ఈ పైన కృంగిపోవటానికి ఏదైతే కింద there is some defect.
Sir.
ఈ పైన ఈ కృంగిపోవడానికి కింద ఏదో సంథింగ్ సీపేజా నేల పోయారమో దాన్ని ఏమంటారు, బోర్డింగ్ ఎగ్జాక్ట్ తెలియదు కానీ but some defect is inside the ground.
అవును
కింద భూమిలో మొత్తం గ్రౌటింగ్ చేయాలి.
సార్.
భూమిలో రెండు గదాలు తీసి దాన్ని గ్రౌటింగ్ చేయాలి.
అది సమ్మర్లో చేయాలి సార్, ఇప్పుడు చేయలేదు.
ఎగ్జాక్ట్ సమ్మర్లో చేయాలి. Immediately it is not possible. Correct. ఎందుకంటే చెరువు కింద పొలాలు ఉన్నాయి, రేపు మళ్ళీ చేపలు ఉంటాయి, ఆ, సాధ్యం కాదు. ఇప్పుడు మనం దాన్ని ఈ ప్రమాద బారి నుండి దాన్ని కాపాడాలి.
సార్.
ఇప్పుడు ప్రమాద బారికి దాన్ని కాపాడాలి. కాపాడాలంటే రింగ్ బండ్ వేయటం ఒక మార్గం. కాపాడాలంటే మనం ఇన్సైడ్కి ఒక రింగ్ బండ్ వేయాలి అని నేను అనుకుంటున్నాను. మీరు టెక్లో మీరు మీరు ఆలోచించే తెలుసు.
అవును
ఆ రింగ్ బండ్ వేయాలని చెప్పంటే మొత్తం నీటి నిల్వ తగ్గించాలి.
కొంచెం
ఇప్పుడు నీటి నిల్వ నాలుగు తుమ్ములు తీసి తగ్గించే ప్రయత్నం మనం ఏదో చేసినామో, ఖాన్సాబ్ ఏదో చెప్పి పాపం రైతులతోనే నాలుగు తుమ్ములు తీపిచ్చాడు.
సరిపోవట్లేదు, సరిపోవట్లేదు sir.
He made his effort. అది సరిపోవటం లేదు, నీళ్లు మనం తగ్గడం లేదు, మళ్ళీ అదే మత్తడి టైప్గానే పోతుంది. కొత్త మత్తడి ఓపెన్ చేసి మళ్ళీ దాన్ని క్లోజ్ చేయాలి. మత్తడి ఏదైతే ఉందో తాత్కాలికంగా ఓపెన్ చేసి వాటర్ లెవెల్ తగ్గించి మనం తర్వాత ఇదంతా రెక్టిఫై అయిపోయిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసి మత్తడి ఎప్పటిలాగా రీబిల్డ్ చేయాలి. మనము ఫైనల్ మీరు అన్నట్టు ఏప్రిల్ లోపల ఏదైతుందో ఇప్పుడైతే ఇమీడియట్గా రింగ్ బండ్ వేయాలి.
Okay sir.
ఇప్పుడు ఇమీడియట్గా ఇన్సైడ్ నీళ్ళు తగ్గించేది ఎందుకు అని అంటే లోపల Ring bund వేయాలి.
Three months.
రింగ్ బండ్ వేసి ఆ కట్ట ప్రమాదానికి వెళ్ళి దాన్ని కాపాడుకోవాలి. తర్వాత మీరు దాన్ని పర్మనెంట్ ఎస్టిమేట్ వేసి ఆ టెన్ మీటర్స్ విడతా ఎంత విడుతుందో ఏంటో దాన్ని మొత్తం రీఓపెన్ చేసి భూమి లోపలికి మనము దిగాలి. భూమి లోపలికి దిగాలి. భూమి లోపలికి దిగి ఓ మీటరా రెండు మీటర్ అయితే మొత్తం దిగి మీకు మీకు అంచనా ఎట్లుంటుందో నాకు తెలుసు, టెక్నికల్ అంచనా దిగి దానిలో ఏమన్నా బొయ్యారం ఉన్నదా ఏమున్నది, ఆ సీపేజ్ ఉందా, అదే దాన్ని డెఫినెట్గా సంథింగ్ ఏదో ఉండి ఉంటుంది, దాన్ని గ్రౌండింగ్ చేయాలి. గ్రౌండింగ్ చేసి ఆ సీపేజ్ని మనం అరేంజ్ చేసి మళ్ళీ కట్ట రీబిల్డ్ చేయాలి. మీరు ఏ చెప్పండి సార్, ఇది మాకు తోచింది, మీరేమంటారన్నది చెప్పండి.
ఊటలే ఊటలే కింద ఊటలు ఉంటాయి,
కింద ఉంటుంది సార్ అది.
అదే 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 కదమ్మా,
కింద ఊటలే.
మీరు చెప్పినట్టు చేయాలి సార్.
మీ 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 ఆలోచన చెప్పండి.
అంతే సార్.
మీరంతా గంగపుత్రులు సార్. ఇప్పుడు మొన్నటిదాకానేమో పాపం రైతులు ఆందోళన చెందింది, వీళ్ళందరేమో గంగపుత్రులు, వీళ్ళ బ్రతకంతా దాని మీదే ఉన్నది. ఇప్పుడు మాకు మొత్తం ఈ జగిత్యాల మండలం తీసింది గన్నపల్లి చెరువు పెద్ద చెరువు. ఇది కింద రైతులకు ఒక వెయ్యి ఎకరాలు ఉంటుంది, లోపల ఈ చేపలు వీళ్ళకు దాదాపు ఒక నాలుగు వందల కుటుంబాలు దీన్ని ఆధారపడి బతుకుతున్నాయి ఈ చెరువు మీద. ఇది ఇమీడియట్గా చేయవలసింది నీటిని తగ్గించాలి.
కొంత తగ్గించు.
రెండోది రింగ్ బండ్ వేయాలి. ఇమీడియట్ రింగ్ బండ్ వేస్తేనే ఈ ఈ పది మీటర్లు మీకు సేఫ్ అవుతుంది.
ఓకే.
ఈ పది మీటర్లు ప్రొటెక్ట్ చేస్తేనే రింగ్ బండ్ వేయాలి. ఇది తాత్కాలిక మెజర్, ఇది తాత్కాలిక మెజర్. పర్మనెంట్ ఏదైతే ఉందో దాన్ని రీఓపెన్ చేసి ఏదైతే ఉన్నదో దాన్ని రీబిల్డ్ చేయాలి. అది పర్మనెంట్ మెజర్. అంతే.
అంతే సార్.
రింగ్ బండ్ వేయాలి. మరి రింగ్ బండ్ మాత్రం ఇమీడియట్గా వేయాలి.
సార్,
రింగ్ బండ్ వేస్తేనే మనకు అది ఆగుతుంది.
ఎస్టిమేట్ చేసి ప్రిపేర్ చేస్తాను.
రింగ్ బండ్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం మొత్తాన్ని రీబిల్డ్ చేసుకోవచ్చు. చెరువు కట్ట మాత్రం దాన్ని ఓపెన్ చేస్తానికి పర్మనెంట్ మెజర్ గవర్నమెంట్కి పంపి నేను మినిస్టర్ గారితో మాట్లాడతాను.
సంభవం
నేను గవర్నమెంట్ పంపిస్తే సిఈ గారు మాకు పంపించండి, మినిస్టర్ గారితో మాట్లాడి ఇమీడియట్గా see that it is sanction, I see that it is sanction. నేను అదే ఒక లెటర్ రాస్తాను.
ఈ మూడు నాలుగు రోజుల్లో కూడా వర్షం గిట్ట పడితే ఇబ్బంది అవుతుంది సార్ మళ్ళీ.
చూస్తాం.
నీళ్ళు.